హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 10 కోళ్ళగాబుల మెటీరియల్ అనేది తీసుకెళ్ళానండి. అవి వేసింది మణుగూరు అండి, జి నరసింహారావు గారికి. అంతకుముందు మణుగూరు మన దగ్గర గాబుల మెటీరియల్ అనేది అది తీసుకున్నారండి. తర్వాత ఇప్పుడు ఆ క్వాలిటీ నచ్చి ఇప్పుడు 10 గాబుల మెటీరియల్ అనేది బుక్ చేసుకున్నారండి. అలాగే మీలో ఎవరికైనా గాబుల మెటీరియల్ కానీ గాబులు కానీ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను నిన్న మొన్నలో కొంచెం లాంగ్ అనేది వెళ్ళానండి. అది ఎక్కడికంటే సమ్మక్క సారక్క తల్లి గుడి, అది మేడారం అండి. మేడారం దగ్గరికి వెళ్ళాము. అక్కడికి మేడారం ఒక 11, 15, 12 కిలోమీటర్లు ఉంటుందంట. ఆ ఊరు దగ్గరలోకి వెళ్ళామండి. ఆ ఊరు వచ్చేసరికి ఏటూరు నగరం అండి. అక్కడికి వెళ్ళిన గాబులు కూడా మీరు ఈ వీడియో లాస్ట్లోనే చూడొచ్చు. మీకు గాబులు కావాలన్నా గాబులు మెటీరియల్ అయినా నేను మీకు సప్లై అనేది చేస్తానండి. అలాగే ఇప్పుడు గాబుల మెటీరియల్ మనం ఇచ్చేది హెవీదండి. ఇందులో లైట్ క్వాలిటీలు అనేవి చాలా ఉంటాయి. ఆ లైట్ క్వాలిటీలు అనేవి మనం చెయ్యం. ఇదిగోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చేసిన గాబులు ఇవి. మేడారంకేనో ఈ ఊరికి 12-13 కిలోమీటర్ల దూరం అంటండి. ఈ ఊరు వచ్చేసరికి ఏటూరు నగరం. అక్కడ చేశానండి. అక్కడ ఓ 45 గాబులు చేశాను మొత్తం. ఇప్పుడు నేను చూపించేది 30 గాబులు ఒక చోట, ఇక్కడి నుంచి మళ్ళీ 11 కిలోమీటర్లు ఒక 15 గాబులండి. అలాగే ఆ బ్రదరు మనకి ఆర్డర్ ఇచ్చారు. అలాగే దీని ఒక వారం తర్వాత మళ్ళీ రమ్మని చెప్పారు. నా వీడియోస్ ఏంటి, షార్ట్ వీడియోలు మొత్తం పూర్తిగా చూస్తే నేను వేరే చోటకి నేను ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు నేను షార్ట్ వీడియో అనేది పెడతానండి. ఆ పెట్టినప్పుడు ఏంటంటే మీ దగ్గరలో ఉన్నప్పుడు మీరు 5 గాబులైనా 10 గాబులైనా మీకు ఇంకా అంతకు మించి తక్కువైనా కూడా నేను ఆ లైన్లో వస్తాను కాబట్టి మీకు కూడా నేను ఇచ్చేస్తాను. అలాగే మన వీడియోస్ ఎప్పటికప్పుడు చూస్తూ ఉండి వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే తక్కువ గాబులు ఉన్న వాళ్ళకే ఈ నేను నా వీడియోస్ చూస్తే ఆ దగ్గరలో వస్తాను కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం యూజ్ అయిద్దండి. అలాగే ఈ గాబులే కాకుండా కోళ్ళ బాక్సులు, బారుపిల్లి బోన్లు అనేవి కూడా మన యూట్యూబ్ ఛానల్లో అనేది అప్లోడ్ చేస్తున్నాయండి. అవి కూడా మీరు ఆ వీడియోస్లో అనేది చూడొచ్చు. ఇవి ఇప్పుడు మీరు చూసేది 30 గాబులు ఒక చోట అండి. తర్వాత ఈ 15 గాబులు ఒక చోట. దానికి దీనికి 12 కిలోమీటర్ల దూరం వచ్చిందండి. అంటే అక్కడి నుంచి ఇంకా దూరం అనమాట అండి. అక్కడ కూడా నేను తీసుకెళ్ళాను. క్వాలిటీ బాగుంది, మళ్ళీ ఈసారి కూడా మేము తీసుకుంటామని చెప్పారు. మనది 12 అడుగులు రౌండ్ నిక్కర్స్ రౌండ్ కొలతండి. ఇందులో కల్లా తక్కువ రకం క్వాలిటీలు కూడా ఉంటాయండి. ఆ క్వాలిటీ అనేది మనం అల్లం. ఇప్పుడు మనం వేసే క్వాలిటీ వచ్చేసరికి మలేషియాలో ఒరిజినల్ అండి. ఇందులో ఏంటంటే మలేషియాలో ఇంకా ఒరిజినల్ కంటే ఇంకా తక్కువ రకం క్వాలిటీ కూడా ఉంటుంది. ఆ క్వాలిటీ ఏంటంటే త్వరగా అనేది తుప్పట్టుపోద్ది, పాడైపోద్ది. మనం వాళ్ళకినో బయట వాళ్ళకి తేడా ఏంటంటే నేను లోపలికి అనేది ఉంచి కోడిపుంజు తీసుకునేటప్పుడు పెట్టుకునేటప్పుడు గిరిగిపోకుండా అలా చూసుకునే అలా అల్లితే బాగుంటుందని అలా అల్లుతాను అనమాట అండి. కింద కూడా ఏంటంటే రింగ్ దగ్గర లోపలికి అనేది ఉంచుతాను. దానివల్ల ఏంటంటే గిరిగిపోదు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching అండి.